We had to take U-turn to reach the goal. The same way మనుషులమైన మనం జీవితంలో అనేక సార్లు మన డెస్టినీ వైపుకు వెళుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు దారి తప్పుతాం. ఆ దారి తప్పినప్పుడు గూగుల్ మీరు యూటర్న్ తీసుకోండి అని హెచ్చరించినట్లుగా దేవుడు మనల్ని అనేక మార్లు పలు రీతులుగా ఆయన మనకు కాషన్స్, ఇండికేషన్స్, సిగ్నల్స్ పంపిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మాటల ద్వారా, కొన్నిసార్లు అవమానాల ద్వారా, కొన్నిసార్లు అపజయాల ద్వారా, కొన్నిసార్లు ఆటంకాలు కలిగించడం ద్వారా God wanted to listen to him. కొన్నిసార్లు మనం ఓడిపోయినప్పుడే మనము ఎంత తప్పు చేశామని అర్థం చేసుకుంటాం. కొన్నిసార్లు రోగాన పడినప్పుడే మనము ఎంత చెత్త ఫుడ్ తిన్నామని అర్థం చేసుకుంటాం, అంతే కదా. దేవుడు కూడా కొన్నిసార్లు మన డైరెక్షన్లో నుంచి టేక్ ఏ you turn అని చెప్పినప్పుడు మారు మనస్సు అనేది ఆ యూ టర్న్కు ఒక గొప్ప ఉదాహరణ.